తెలంగాణలో త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగనుంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో MLC, Singareni, MLA bypoll, parliament ఎన్నికలు ముగిశాయి. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రిపేర్ అవుతుంది అధికార congress పార్టీ. హస్తం గుర్తుపై పోటీ లేకున్నప్పటికీ మద్దతుదారులు పోటీలో ఉండబోతుండటంతో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో అనుకున్న సీట్లు రాకపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిలో తమకు మద్దతుదారులను గెలిపించుకోవడం కోసం వ్యూహాలు రచిస్తుంది. 10 ఏళ్ల తర్వాత congress పార్టీ అధికారంలోకి రావడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ కోసం హస్తం పార్టీ కార్యకర్తలు కూడా పోటీ పడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో brs పాలనలోనూ లోపాలను ఎత్తి చూపి క్యాంపెయిన్ చేపట్టింది congress. అదే సమయంలో congress తీసుకొచ్చిన 6 గ్యారంటీలు కూడా జనంలోకి తీసుకువెళ్లింది. ఒకవైపు brs పై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను తమ వైపుకు మలుచుకుని అధికారంలోకి వచ్చింది. అనంతరం జరిగిన ప్రతి ఎన్నికల్లోనూ పార్టీ విజయం కోసం పనిచేశారు కార్యకర్తలు. పార్టీ కోసం పనిచేసిన వారికి గుర్తింపు ఉంటుందని TPCC president CM Revanth Reddy హామీ ఇవ్వడంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకుని congress ను విజయ తీరాలకు చేర్చారు కార్యకర్తలు. ఇక రాష్ట్రంలో 12,769 గ్రామాలు, 88,000 వార్డులు ఉన్నాయి. 5,857 ఎంపీటీసీలు, 539 జడ్పీటీసీ, 140 మున్సిపాలిటీ కార్పొరేషన్లు ఉన్నాయి. గతంలో congress అధికారంలో లేకపోవడంతో congress పార్టీ నుంచి గెలిచిన వారు brs కి మద్దతు ఇచ్చారు. ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి రావడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ కోసం తీవ్రమైన పోటీ నెలకొంది. ఎన్నికల షెడ్యూల్ రాకముందే గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికల వాతావరణం ఏర్పడుతుంది. రాష్ట్రంలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ పెద్దలు అసెంబ్లీ ఎన్నికల తరహాలో సిద్ధమవుతున్నారు. congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసిన గ్యారంటీలు, రుణమాఫీ, ఉద్యోగాల భర్తీ లాంటి ప్రభుత్వం చేసిన ప్రతి పనిని గ్రామాల్లో ప్రజాప్రతినిధులు ప్రచారం చేయాలని చెప్పారు రేవంత్ రెడ్డి. దీంతో పాటు గత ప్రభుత్వంలో సాధ్యం కాని హామీలను congress చేసి చూపించిందని జనాలకు అర్థమయ్యేలా చెప్పాలని నేతలకు సూచించారు. మరోవైపు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వేరే వేరే పార్టీల నుంచి వచ్చిన వ్యక్తులకు ఛాన్స్ ఇచ్చినట్లు స్థానిక సంస్థలో ఇవ్వకూడదనే చర్చ congress కార్యకర్తల్లో జరుగుతుంది.
తెలంగాణలో త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగనుంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో MLC, Singareni, MLA bypoll, parliament ఎన్నికలు ముగిశాయి. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రిపేర్ అవుతుంది అధికార congress పార్టీ. హస్తం గుర్తుపై పోటీ లేకున్నప్పటికీ మద్దతుదారులు పోటీలో ఉండబోతుండటంతో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో అనుకున్న సీట్లు రాకపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిలో తమకు మద్దతుదారులను గెలిపించుకోవడం కోసం వ్యూహాలు రచిస్తోంది. 10 ఏళ్ల తర్వాత congress పార్టీ అధికారంలోకి రావడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ కోసం హస్తం పార్టీ కార్యకర్తలు కూడా పోటీ పడుతున్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో brs పాలనలో లోపాలను ఎత్తి చూపి క్యాంపెయిన్ చేపట్టింది congress. అదే సమయంలో congress తీసుకొచ్చిన 6 గ్యారంటీలు కూడా జనంలోకి తీసుకువెళ్లింది. ఒకవైపు brs పై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను తమ వైపుకు మలుచుకుని అధికారంలోకి వచ్చింది. అనంతరం జరిగిన ప్రతి ఎన్నికల్లో పార్టీ విజయం కోసం పనిచేశారు కార్యకర్తలు. ఇక పార్టీ కోసం పనిచేసిన వారికి గుర్తింపు ఉంటుందని ఇప్పటికే TPCC president CM Revanth Reddy హామీ ఇవ్వడంతో వ్యయ ప్రయాసాలు ఓర్చుకుని congress ను విజయ తీరాలకు చేర్చారు. ఇక రాష్ట్రంలో 12,769 గ్రామాలు, 88,000 వార్డులు ఉన్నాయి. 5,857 ఎంపీటీసీలు, 539 జడ్పీటీసీ, 140 మున్సిపాలిటీ కార్పొరేషన్లు ఉన్నాయి. గతంలో congress అధికారంలో లేకపోవడంతో congress పార్టీ నుంచి గెలిచిన వారు brs కు మద్దతిచ్చారు. ఇప్పుడు congress పార్టీ అధికారంలో రావడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ కోసం తీవ్రమైన పోటీ నెలకొంది. ఎన్నికల షెడ్యూల్ రాకముందే గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికల వాతావరణం ఏర్పడింది.